Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి మేనల్లుడు విహాన్, అదేనండి మన కాకు బర్త్డే నిన్న జరిగింది. ఆ సెలబ్రేషన్ సంబంధించిన పిక్స్ అన్నీ కూడా ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. నిన్న కూడా రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో కాకు బర్త్డే సందర్భంగా కొన్ని పిక్స్ని, వీడియోస్ని పెట్టడం జరిగింది. అవే కాకుండా ఈరోజు కేక్ కటింగ్ పిక్స్, వీడియోస్ అన్నీ కూడా ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. రిషి సార్ మదర్, వాళ్ళ అక్క, బావగారు, కాకు, రిషి సార్ మొత్తం ఉన్నటువంటి పిక్స్, ఆ కేక్ మీద కూడా రిషి సార్తోనే విహాన్ ఉన్నటువంటి పిక్స్ అనేవి రెండు కేక్స్ కూడా చూపించడం జరిగింది. విహాన్ చూపిస్తూ ఆ కేక్ దగ్గర ఉన్నటువంటి పిక్స్, రిషి సార్ ఆ కేక్ కట్ చేసి విహాన్కి పెడుతున్నటువంటి పిక్స్, మిగిలిన అన్ని పిక్స్ కూడా ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రిషి సార్ న్యూ లుక్ ఎలా ఉందనేది ఈ ఫొటోస్లో మనం చూసుకోవచ్చు. ప్రజెంట్ లుక్ ఎలా ఉందనేది రీసెంట్గా పెట్టిన ఫొటోస్ ఏమీ లేవు కాబట్టి ఈ పిక్స్లో రిషి సార్ లేటెస్ట్ లుక్ కూడా ఎలా ఉందనే విషయం మనకి అర్థమవుతూ ఉంది. అంతేకాకుండా తన మేనల్లుడు కాకు బర్త్డే సూపర్గా జరిగింది. అందరూ కూడా విష్ చేశారు. ఆ విష్ చేసిన వాళ్ళందరికీ thanks చెప్పమంటూ రిషి సార్ తనతో అందరికీ thanks చెప్పించడం, ఆ వీడియోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.